ఝాన్సీ అయితే బాబీని తీసుకొని స్కూల్కి వస్తుంది. ఇక టీసీ కోసం అని చెప్పి ప్రిన్సిపల్ మేడం దగ్గరకు వెళ్తారు. ఇంతలో అక్కడే ఉన్న స్వర అయితే బాబీ కోసం అలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి బాబీ ఇంకా రాలేదా అని చెప్పి బాబీ కోసమే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే టీసీ తీసుకొని బాబీని తీసుకొని స్కూల్ నుండి వెళ్ళిపోతుంది. స్వర అక్కడ అలా బాధపడడం చూసి వేరే టీచర్ వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏంటి స్వర దేనికోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాబీ ఇంకా స్కూల్కి రాలేదా మేడం అని చెప్పి అంటుంది. బాబీని వాళ్ళ మదర్ తీసుకొని వచ్చి టీసీ తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోతున్నారు స్వర, నీకు తెలియదా అని చెప్పి ఆ మేడం అయితే అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబీ టీసీ తీసుకుని వెళ్ళిపోతున్నాడా ఏంటి, అదిగో వాళ్ళ మదర్ కార్ అదే అని చెప్పి చూపించుతుంది. సరే ఇప్పుడే ఉండండి నేను వస్తానని చెప్పి స్వర అయితే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ బాబీని కలవడానికి అయితే వెళ్తుంది. ఇంతలో ఝాన్సీ మాత్రం బాబీని లోపల కూర్చోబెట్టి తను కూడా ఝాన్సీ కూడా కారులో కూర్చొని బాబీని తీసుకుని అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో స్వర మాత్రం బాబీ ఆగు బాబీ నేను వస్తున్నాను, ఒక్కసారి నిన్ను చూడాలని ఉంది బాబీ అని చెప్పి స్వర అయితే పరిగెత్తుకుంటూ బాబీ కోసం వస్తుంది. ఇంతలో ఝాన్సీ కారు ఎక్కిపోవడంతో వాళ్ళైతే కారుని తీసేస్తారు. స్వర మాత్రం ఆ కారు వెనకతలే పరిగెడుతూ బాబీ బాబీ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బాబీ ఆ మిర్రర్లోంచి స్వరాన్ని చూస్తాడా? If you like this video please subscribe.